పెరిగిన ధరలకు అనుగుణంగా ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు కేంద్ర ప్రభుత్వం నిర్ణీత గడువులోగా కరువు భత్యం మంజూరు చేస్తున్నది. దానికి అనుగుణంగా రాష్ట్రంలో కూడా వేతన జీవులకు దామాషా పద్ధతిన కరువు భత్యం వెంటవెంటనే మంజూరు చేయాలని ఎస్టీయూటీస్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు పర్వతరెడ్డి సదానందం గౌడ్లు ఈరోజు ఉప ముఖ్యమంత్రి శ్రీ భట్టి విక్రమార్క గారిని కలిసి ప్రాతినిధ్యం చేయడం జరిగింది. జులై 2022 నుండి రావాల్సిన 4 విడతల 14.56% డిఏ మంజూరు చేయాల్సి ఉండగా ఉత్తర్వులు నేటికి విడుదల చేయకపోవడం శోచనీయం అన్నారు. దీనితోపాటుగా ఉద్యోగ, ఉపాధ్యాయుల వేతన, ఇతర సప్లమెంటరీ బిల్లులు ఈ కుబేర్లో చాలా కాలం నుంచి పెండింగ్లో ఉన్నాయని, ఉద్యోగుల జీతం నుంచి మినహాయించిన జీపీఎఫ్ నుండి అడ్వాన్సులు, పాక్షిక చెల్లింపుల బిల్లులు సైతం నెలల తరబడి ఈ కుబేర్లో పెండింగ్ పెట్టడం వల్ల ఉపాధ్యాయులు కాలంలో డబ్బులు అందక ఆర్థిక ఇబ్బందులకు గురవుతున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే పై అంశాలను పరిశీలించి పెండింగ్లో ఉన్న 4 డిఏలను మంజూరు చేయాలని, అలాగే ఈ కుబేర్లో పెండింగ్లో ఉన్న బిల్లుల మంజూరుకై సత్వరం చర్యలు చేపట్టాలని వారు ఉప ముఖ్యమంత్రిని కోరారు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన వెంటనే రాష్ట్రంలో కూడా కరువు భత్యం ప్రకటించేలా శాశ్వత విధాన నిర్ణయాన్ని ప్రకటించి మిగతా రాష్ట్రాలకు ఆదర్శంగా తెలంగాణ నిలవాలని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పూర్వ రాష్ట్ర అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.